నాకు
కార్యం బాగా చేశాను, నాకు చాలా సంతోషంగా
నచ్చింది ఏంటి తెలుసా? కల్పన గారు చెప్పింది, భయం వచ్చింది రాసి కాల్ చేయాలి అని అదొక్కటి చాలు, మీ ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అయిపోయింది. భయాన్ని ఉంచుకోకూడదు ఇంకంతే అని. అమేజింగ్ అండి.
నేను ఫిజియోథెరపిస్ట్. నాకు ఓన్ క్లినిక్ ఉంది చిక్కడపల్లిలో. నేను జరిగింది మ్యామ్, నేను చాలా జరిగింది నాకు. నేను మా చిన్నోడు అన్నప్రాసన గ్రాండ్ గా చేసుకున్నాను. మా అబ్బాయికి స్టార్ వచ్చింది.
I feeling as if నేనే అని అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే నాకు. అబ్బబ్బా.
ఎస్ మ్యామ్, మీరు చెప్పినట్లే చేశాను మ్యామ్ అన్ని. నేను కరెక్ట్ గా ఈ మూడు అండి. మా వారు బస్సులు కావాలనుకున్నాను, ఒక బస్సు వచ్చింది మ్యామ్. మా బాబు ఏమో కారు కొనాలి, మంచి పొజిషన్ లోకి రావాలనుకున్నా, ఫస్ట్ కార్ కొన్నాడు. మా పాపకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రావాలనుకున్నాను మ్యామ్.
పనేంటది?
లోన్ అప్లై చేసాము. దాదాపు 2 వీక్స్ అవుతుంది. 16.6 lakhs approve అయింది. నేను నైట్ కూర్చుని <chuckles> 1000 టైమ్స్ మాల చేసుకున్నాను అనమాట. రేపు ఎలాగైనా శాంక్షన్ లెటర్ వచ్చేయాలి అని.
Why not?
కరెక్ట్‌గా మార్నింగ్ కాల్ చేశారు. శాంక్షన్ లెటర్ అయితే వచ్చేసిందన్నారు.
ఎస్ అండి. I'm sorry, please working. Thank you, love you. White మల్లెపూల.
I'm sorry madam.
Yes చెప్పండి.
మేడం అదే అత్తమ్మ చనిపోయిందని చెప్పాను కదా, ఆమెకి పెద్ద కర్మంతరం చేయాలి. నిన్న 26 నుంచే వాన ఉంటది, 3 రోజులు అసలు సందు లేకుండా వాన వస్తుందమ్మా, నెల్లూరుకి వాన పడద్ది అని చెప్పి అందరూ అంటున్నారు. ఏంది కార్యం ఎలా చేయాలి ఏంది, నాకు భయం వేసింది. మళ్ళీ మీరు కార్డు అది రాసి కాల్ చేయమని చెప్పారు.
I know.
నాకు ఎందుకో వాన వస్తుందని భయం వేస్తుంది, మా అత్తమ్మ కార్యం చేయలేనేమో భయం వేస్తుంది, అది తీసేయి, నాలో భయం తీసేసేయి, ఆమె కార్యం నేను బాగా చేశానని చెప్పి రాసి కాల్ చేశాను. వానే లేదు మేడం. నిన్న చాలా మందికి భోజనం, 80 మంది దాకా భోజనం పెట్టాను, అందరూ తృప్తిగా తిన్నారు.
నాకు
కార్యం బాగా చేశాను, నాకు చాలా సంతోషంగా
నచ్చింది ఏంటి తెలుసా? కల్పన గారు చెప్పింది, భయం వచ్చింది రాసి కాల్ చేయాలి అని అదొక్కటి చాలు, మీ ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అయిపోయింది. భయాన్ని ఉంచుకోకూడదు ఇంకంతే అని. అమేజింగ్ అండి.
చేసేసి అది అయిపోయినాక వాన వచ్చినా ఇంక నేనేం చేయలేను, ఇంక వాన వస్తుంది దానికేం కాదు, ఈ ఫంక్షన్ వరకు ఏం ఉండకూడదు అన్నాను. అది అయిపోయినాక నిద్ర చేయడానికి జొన్నవాడికి వెళ్ళాము మేడం. నిన్న నైట్ వెళ్ళేటప్పుడు వాన వస్తా ఉంది, ఈ నుండి వాన వస్తుంది తడుస్తామో ఏమంటే ఏం లేదు మనం గుడి వరకు వెళ్తాము తడము అని చెప్పేసి వాన దేవుడికి ఓపెన్ ఓపెన్ చేసుకుంటూ వెళ్ళాము. అసలు ఏం తడవలేదు మేడం, వెళ్ళాము, నిద్ర చేసాము, ఉదయాన్నే ఇంటికి వచ్చేసాము, వాన ఏమి లేదు.
Amazing, amazing, lovely.
అవును మేడం.
That's ఇంతే. ఇంకా నాకేం నచ్చిందంటే భయాన్ని కాల్ చేసింది. ఏ భయాన్నైనా ఇలాగే కాల్ చేయాలి తను చెప్పారు చూసారా, అలాగా ప్లీజ్ అర్థం చేసుకోండి. ఓకే, హలో, ఎస్ నాకు దొరికారు. ఎస్ చెప్పండి, ఎలా ఉన్నారు ఏంటి?
హ్యాపీ మ్యామ్, చాలా బాగున్నాం మ్యామ్.
చాలా బాగున్నారు. Very good. First time చూస్తున్నాను మిమ్మల్ని.
చాలా బాగున్నాం మ్యామ్.
మీ పేరేంటి?
Okay ma'am.
పేరేంటి?
వాణి అండి. వాణి అండి.
వాణి గారు చెప్పండి. వావ్!
నేను వేసుకున్నాను మ్యామ్.
వేసారు. ఆహా!
వేసుకున్నాను మ్యామ్. ఇది కొన్నాను ma'am.
Look at that.
Yes ma'am.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! Amazing.
One second ma'am.
Second ష్యూర్‌గా.
మా పాప బిఎస్సి నర్సింగ్ చేసింది ma'am.
Okay. Very good.
BSc nursing చేసింది. అయితే ఈఎస్ఐసి హాస్పిటల్ ఇదే అండి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కి 1900 ఈ పోస్టులు పడినాయి మ్యామ్. అందులో 3300 తీశారు. అందులో పాప సెలెక్ట్ అయింది మ్యామ్.
Amazing.
ఇప్పుడు సర్టిఫికెట్స్ అవన్నీ పెడుతున్నాం మ్యామ్. అంటే కొంచెం మా పాపకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి ma'am, select అవ్వాలని.
All the very best అండి. అసలు
అన్నిట్లో ఫస్ట్ వస్తుంది మ్యామ్.
చేసింది అంతే.
ఇంకోటి ఉంది మ్యామ్. ఓకే మ్యామ్, ఇంకోటి ఉందండి
<laughs> హ్మ్. ఎంత బ్యూటిఫుల్‌గా అసలు.
మ్యామ్. మా బాబు మ్యామ్
వావ్! వావ్! అమేజింగ్. ఆహా!
కారు కొన్నాడు మ్యామ్.
Look at that.
ఈ మంతే మ్యామ్, ఈ మంతే మ్యామ్.
ఈ
మొన్న ఎస్ మ్యామ్, మొన్న ఫ్రైడే రిజిస్ట్రేషన్ అయిపోయింది ma'am.
Look at that. I am feeling as if నేనే అని అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే నాకు. అబ్బబ్బా!
ఎస్ మ్యామ్, మీరు చెప్పినట్లే చేశాను మ్యామ్ అన్ని. నేను కరెక్ట్ గా ఈ మూడు అండి. మా వారు బస్సులు కావాలనుకున్నాను, ఒక బస్సు వచ్చింది మ్యామ్. మా బాబు ఏమో కారు కొనాలి, మంచి పొజిషన్ లోకి రావాలనుకున్నా, ఫస్ట్ కార్ కొన్నాడు. మా పాపకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రావాలనుకున్నాను మ్యామ్.
పనేంటది?
అది ఒకటే అండి, ఇంకా వచ్చేసినట్టే అండి.
మీ మీ పేరు వాణి గారు కదా! మీ వాణి గారు మీ పేరు తెలుసా?
Yes ma'am, yes ma'am, yes ma'am.
హ్యాపీగా లేవడం, ప్రశాంతంగా బ్రీదింగ్ చేయడం, మీ పిల్లల కోరికలను బొమ్మలేసుకోవడం, మీరు చక్కగా తినటం, వాళ్ళకి బ్లెస్సింగ్ ఇవ్వడం. అంతే మీ పని అంతే ఇంకా.
Thank you ma'am, thank you ma'am, thank you ma'am, thank you ma'am, thank you very much, thank you ma'am, thank you ma'am.
Love you so much. వచ్చే ఇంకెవరుంటారు? Same నాకైతే నన్ను గనుక కూర్చోమంటే నేను పిల్లలకి మేనిఫెస్టేషన్స్ చేసుకుంటూనే కూర్చుంటా. ఇంకేం చేయను. ఎందుకంటే నేను మేనిఫెస్ట్ చేసి చేసి మళ్ళీ యూనివర్స్ అనుకుంటుంది, అది నీ సెల్ఫిష్‌కే వాడుతున్నావు, అందరికీ చెప్పట్లేదు అంటుందని నేను ఇలా వచ్చి చెప్పాల్సి వస్తుంది. అదర్వైజ్ తను వాణి గారు చూసారా? ఎగ్జాక్ట్లీ నేను అలాగే చేసేదాన్ని అది వరకు. Really my dear friends, just listen. తను చేస్తే మీరు చేయలేరా? నేను చేస్తే మీరు చేయలేరా?
ఎవరైనా చేయొచ్చు. We are all so powerful. అర్థమైందా అండి? Very nice, wonderful. ఇంకెవరున్నారండి? I'm sorry, please.
Ma'am, I'm sorry, please forgive me.
Yes.
Blessing కోసం నేను హ్యాండ్ రైజ్ చేశాను మ్యామ్.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
Super ma'am, super ma'am.
Yes. ఏం జరుగుతుంది? క్లాస్కి వచ్చాక ఏం సాధించారు ఈసారి?
క్లాస్కి వచ్చాక చాలా సాధించాను మ్యామ్, చెప్పాను మీకు ఆల్రెడీ.
లాస్ట్కి మళ్ళీ ఏమని ఏమేమి అందరికి మనం వాళ్ళు వింటున్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఎలా ఇన్స్పైర్ చేస్తారు అనేది అడుగుతున్నారు.
యాక్చువల్గా నేను ఒక ఆవిడ వల్ల మీ మీ నేను మనీ కోసము ఒక పత్రిజీ మెడిటేషన్ లో జాయిన్ అయ్యాను మ్యామ్. మా నాన్న పోయాక అందులో జాయిన్ అయ్యాను. అలా మనీ అని మణికంఠ గారు ఒకరు చేసేవాళ్ళు. ఎందుకు దానికి నేను కనెక్ట్ అవ్వలేదు. మళ్ళీ ఎందుకు దానికి కనెక్ట్ అవ్వాలి, నేను సఫర్ అవుతున్నా, నాకు ఒక 10 lakhs ఉంటే నేను నా క్లినిక్, నేను ఫిజియోథెరపిస్ట్, నాకు ఓన్ క్లినిక్ ఉంది చిక్కడపల్లిలో. నేను అలా ఇంకా నేను దానికి బ్రాంచెస్ చేయాలి అని. మా తమ్ముడేమో క్యాన్సర్ పెయిన్ మేనేజ్మెంట్, మా చెల్లి వచ్చేసి ఆయుర్వేద డాక్టర్.
Oh my God, అందరు సేవలో ఉన్నారు.
సో
హ్యూమన్ బీయింగ్ సేవ, మానవ సేవ.
అయితే మేమందరం కలిసి రిహాబిలిటేషన్ పెట్టాలి. దానికోసం నేను ఒక 10 lakhs దగ్గర నేను ఆగిపోయాను. దాన్ని ఎలాగైనా నేను చేయాలి అనే ఇంటెన్షన్ తో ఆవిడ చెప్తే ఆవిడ మీ వీడియోస్ షేర్ చేశారు. జరిగింది మ్యామ్, నేను చాలా జరిగింది నాకు. నేను మా చిన్నోడు అన్నప్రాసన గ్రాండ్ గా చేసుకున్నాను. మా అబ్బాయికి స్టార్ వచ్చింది. ఇంకా మా అబ్బాయి మంచిగా స్కూల్ కి వెళ్తున్నాడు. చాలా చాలా వరకు జరుగుతున్నాయి. కానీ నేను చాలా రిచువల్స్ చేయలేకపోతున్నాను మేడం. అది అనేది నేను hooponopono అయితే చేస్తున్నాను కంటిన్యూస్ గా. ఈ రోజు కూడా 10 మాలాస్ చేశాను, మొన్న 8 మాలాస్ చేశాను ఒక రోజు. అంటే ఎప్పుడు నాకు మాట్లాడినా
చేయాల్సింది ఏంటంటే let go ఎక్కువ చేయాలి. ఎమోషన్ని రాసి కాల్ చేయాలి. ఎంతో మంది హస్బెండ్స్ మీరు ఎందుకు ఈ క్లాసులన్నీ వింటావు అని అంటారు. ఈ క్లాస్ కాదు, అసలు ఏ క్లాస్ అయినా సరే ఎందుకు ఇవన్నీ చేస్తా అంటారు వైఫ్ని. ఏ రోజైతే వైఫ్ చేయడం మొదలుపెట్టిందో ఆ రోజు హస్బెండ్లే అడుగుతారు, వావ్ నువ్వేంటి దేవివా అని. మొత్తం చక్రా క్లాసుల దగ్గర నుంచి ప్రతి వాళ్ళు అదే చెప్తున్నారు, మా హస్బెండ్ నువ్వేం చేస్తున్నావమ్మా, ఏం చేస్తున్నావు నాకు అంటారు. సో మీరు చేసి చూపించండి, మీరు చెయ్యండి, మీ హస్బెండే అంటారు ఓ my God ఏం చేస్తున్నావు చెయ్యి, మళ్ళీ ఇంకోసారి చెయ్యి అంటారు. So just do that and all the very best. Okay, so yes అండి, ఫస్ట్ టైం కదా మనం
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మీతో మాట్లాడాలని, అవ్వటమే లేదు.
Look at that. మీ పైన స్కై కలర్ బాగుంది.
<laughs>
ఎస్, చెప్పండి చెప్పండి.
హ్మ్. మిరాకిల్స్ అంటే చిన్న చిన్న మిరాకిల్సే మేడం. చిన్న చిన్నవే జరిగాయి. మాది ఒకటి ఎల్ఐసి నుంచి లోన్ అప్లై చేసాము. దాదాపు 2 వీక్స్ అవుతుంది. 16.6 లాక్స్ అప్రూవ్ అయింది. నేను నైట్ కూర్చొని <chuckles> 1000 టైమ్స్ మాల చేసుకున్నాను అనమాట. రేపు ఎలాగైనా శాంక్షన్ లెటర్ వచ్చేయాలి అని.
Why not?
కరెక్ట్‌గా మార్నింగ్ కాల్ చేశారు. శాంక్షన్ లెటర్ అయితే వచ్చేసిందన్నారు. <chuckles> హ్మ్.
Amazing, amazing. ఇంతే ఇంకా ఎలాగే చేసుకోవాలి అంతే.
<chuckles>
All the very best.